అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. పిల్లలన్నా, చెట్లన్నా, పువ్వులన్నా, పక్షులన్నా ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారంటారా? అవునండి, అద్భుతమైన పక్షులు. మన మనసు వాటిని చూడగానే ఆహ్లాదభరితంగా మారిపోతుంది కదా. అలాంటి పక్షుల విడిది కేంద్రం కొల్లేరు. రండి, ఆలస్యం ఎందుకు, మిమ్మల్ని అక్కడ తీసుకుపోతాను. కాసేపు రిలాక్స్ అవుద్దరు కానీ. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కైకలూరు మండలంలోని ఆటపాక వలస పక్షుల కేంద్రం. దీన్ని పిట్టల దొడ్డి అంటారండి. ఈ కొల్లేరు మంచినీటి సరస్సు ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. మనకి సరస్సులు అనగానే రెండు గుర్తుకొస్తాయి. అవి ఒకటి కొల్లేరు, రెండు పులికాట్. ఈ రెండు సరస్సుల్లోనూ కూడా పక్షులు వేలాది మైళ్ళ నుండి వలస వచ్చి ఇక్కడ సంతానోత్పత్తి చేసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ కొల్లేటి మంచినీటి సరస్సు సహజ మత్స్య సంపదకు ఆలవాలం అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలాఖరు నుండి ఫిబ్రవరి నెలాఖరు వరకు వలస పక్షులు వచ్చి తమ సంతాన సంతానోత్పత్తి చేసుకుంటూ ఉంటాయి. ఇక్కడ ఉష్ణోగ్రత చూస్తే మనకి ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు సెంటీగ్రేడ్ల వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. ఇవి వాటి దేశాల్లో అధిక ఉష్ణోగ్రత కానీ అత్యధిక చలి కానీ తట్టుకోలేక మనకి మన దేశంలోని కొన్ని ప్రముఖ కేంద్రాలకి ఇవి విచ్చేస్తూ ఉంటాయి. అయితే మనం ఈ పక్షుల విడిది కేంద్రం ఆటపాక గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు తెలుసుకుందామా? ఇక్కడ రెండు వందల అరవై ఎకరాల్లో చెరువు ఏర్పాటు చేశారండి.
పక్షుల నివాసం కోసం ప్రత్యేకంగా మట్టి దిబ్బలు ఏర్పాటు చేసి అక్కడ చెట్లు కూడా పెంచడం జరిగింది. వీటితో పాటు సరస్సులో ఇనప గ్రిల్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా గూళ్ళు నిర్మించారండి. ఇవి అంతా కూడా అటవీ శాఖ ఆధ్వర్యంలో అధికారులు పక్షుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టడం వల్ల ఎన్నో దేశాల నుంచి ఇక్కడికి పక్షులు వలస వచ్చి తమ సంతానోత్పత్తి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొన్ని పక్షులు మాత్రం ఇక్కడే ఉండిపోవటం కూడా జరుగుతూ ఉందండి. వాటి గురించి వివరాలు తెలుసుకుందామా? శీతాకాలంలో కొల్లేరుకు విదేశాల నుంచి వచ్చే పక్షుల రాక కోసం పక్షి ప్రేమికులు అంతా ఎదురు చూస్తూనే ఉంటారు. అనుకూల వాతావరణంతో పాటు ఆహారం, సంతానోత్పత్తికి ఇక్కడ వాతావరణం అనుకూలిస్తూ ఉండడంతో దాదాపు నూట ఇరవై రకాల పైగా విదేశీ పక్షి జాతులు ఇక్కడికి వచ్చి కొలువు తీరుతాయండి. అంటే ఏ ఏ దేశాల నుంచి వస్తాయో కూడా తెలుసుకుందామా? ముఖ్యంగా ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, బంగ్లాదేశ్, రష్యా, యూరప్, సైబీరియా ఈ వంటి ఇరవై నాలుగు దేశాల నుంచి పక్షులు వలస వస్తూ ఉంటాయి. మనకి మీ అందరూ వినే ఉంటారు సైబీరియా కొంగలు, అలాగే పెలికాన్ పక్షులు, ఇవన్నీ కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. వీటిలో వచ్చే పక్షి జాతుల్లో అతి ముఖ్యమైనవి గ్రేట్ వైట్ పెలికాన్. దీన్ని ఎర్రకాలు కొంగ. ఇది ఆస్ట్రేలియా జాతికి చెందింది. ఇక్కడికి వచ్చి సంతానోత్పత్తి చేసుకుంటూ ఉంటుంది. ఇవే కాకుండా painted stork, giant ibis వంటి పక్షులు వేలాదిగా ఇక్కడికి చేరుకుని సంతానోత్పత్తి అనంతరం తిరిగి స్వదేశాలకు వెళ్ళిపోతూ ఉంటాయండి. స్పాట్ బిల్డ్ పెలికాన్ ఈ పక్షి ఫిలిప్పైన్స్ దేశానికి చెందింది. ఈ విహంగం ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉండటమే దానికి చాలా చాలా నచ్చేసిందండోయ్. కొల్లేరులోనే ఎన్నో ఏళ్ళుగా ఉండిపోతుంది. దీనిని స్థానికులు గూడబాతు అని పిలుస్తూ ఉంటారు. గంటల తరబడి నీటిలో ఈదగలదండి పక్షి. అలాగే కాకుండా వేటాడే విధానం చూస్తే మనకి చూపులు తిప్పుకోలేమండోయ్. చాలా చాలా ఆకట్టుకుంటుంది, చక్కగా ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది. ఇలాంటి ఈ పక్షి జాతులు ఎన్నో ఈ పిట్టల దొడ్లో కొలువై ఉన్నాయి. ఇంకో పక్షి కనుక చూస్తే ఇది ఎర్రకాలు కొంగ అని పిలుస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పెయింటెడ్ స్టార్క్. ఈ పక్షి చిత్రకారుడు కుంచె నుంచి జాలువారిన జాలువారినట్లు వర్ణశోభితంగా ఉంటుందండి. ఇంద్రధనుసులో ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు కూడా దీని దేహంపై ఉంటాయి. చూడటానికి చాలా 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 బాగుంటుంది. ఇంకా దీని విన్యాసాలు, శరీరాకృతి, వేటాడే పద్ధతి చూస్తే అబ్బబ్బబ్బో ఎంత ముచ్చట కలుపుతుందో చెప్పలేమండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన పక్షులన్నీ కూడా ఇక్కడికి వస్తున్నాయి. ఈ కేంద్రం చూసారా, దీంట్లో వీడియోలో చూసినట్టుగా ప్రత్యేకంగా ఒక విడిది కేంద్రం ఏర్పాటు చేయటమే కాకుండా ఇక్కడ ఒక రూము ఏర్పాటు చేశారు. ఈ రూమ్లో మనకి ఈ విడిది కేంద్రంలో ఏ ఏ పక్షులు వస్తూ ఉంటాయో, వాటి అలవాట్లు ఏంటి, ఏ విధంగా జీవిస్తాయి, అవే కాకుండా మరి సరస్సులో ఈ సరస్సు మీద వేటాడే మత్స్యకారుల జీవన స్థితిగతులు, అప్పుడు వాడే పాత్రలు, వాడే పనిముట్లు, ఇవన్నీ కూడా మనకి ఈ మందిరంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ మందిరాన్ని మనం చూడొచ్చు. ఇక్కడే మనకి పిల్లల కోసం కొన్ని క్రీడా పరికరాలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ గోడ మీద రకరకాల పక్షుల చిత్రాలను కూడా వర్ణ చిత్రాలతో ముద్రించడం జరిగింది.
వాటి విధానం చూస్తే మనకి చాలా చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఈ పక్షులు చూడటానికి ఒక బోట్ ఏర్పాటు చేసింది గవర్నమెంట్. దీనికి టికెట్ ఉందండి. పెద్దలకు పిల్లలకు వేరువేరుగా ఉంటాయి టికెట్లు. ఆ విధానం కూడా మీకు చెప్తాను. విదేశీయులకైతే రేటు వేరే విధంగా ఉంది. ఈ బోట్ ప్రయాణం కూడా సుమారు గంట పైగా పడుతుంది మనకి. ఈ ఇనప గ్రిల్స్ ఉన్న చోటకు మాత్రమే మనల్ని బోటుపై తీసుకెళ్ళి షికారుగా సరస్సులో విహరిస్తే ఉంటుందండి నా సామరంగా. ఒక్కొక్క పక్షి కదలికలు చూస్తే మనం అబ్బుర పడవలసిందే, అంత అద్భుతంగా ఉంటుంది వాటి విన్యాసాలు. పైన పక్షి పిల్లలు ఒకవైపు, తల్లి ఒకవైపు, చాలా చాలా చూడముచ్చటగా ఉంటుంది. జీవితంలో ఒకసారైనా ఈ పక్షుల విడిది కేంద్రం ఆటపాకకి రావాల్సింది, అంత అద్భుతంగా ఉంటుంది. నేను అప్పుడే మూడోసారి చూడటం జరిగింది. గతంలో నేను పులికాట్ కూడా సందర్శించాను. అప్పుడైతే నేను వీడియో చేయలేకపోయాను. కానీ ఇక్కడ కొల్లేరు కూడా కుముద్బెన్ జోషి గవర్నర్గా ఉన్నప్పుడు నేను పర్యటించాను. అప్పటికే ఇప్పటికీ కూడా చాలా చాలా మార్పు వచ్చింది. తప్పనిసరిగా మీరు కూడా పర్యటించండి. దీనికోసం ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మరింత మందికి ఈ వీడియో చేరుతుంది. Please, thank you very much.